G P O పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు అందించిన అనంతరం ప్రసంగిస్తున్న సీఎం.
గ్రామ పాలన అధికారుల నియామక కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన మిత్రులు, రెవెన్యూ మరియు హౌసింగ్ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఈ కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు, మా సోదరి మణి, మా ఇంటి ఆడబిడ్డ పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు శ్రీమతి సీతక్క గారు, అదేవిధంగా ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ పెద్దలు డాక్టర్ జిల్లెల చిన్నారెడ్డి గారు, శాసన మండలి చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు కేంద్ర మాజీ మంత్రివర్యులు బలరాం నాయక్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న శాసన మండలి సభ్యులు, శాసన సభ్యులు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, ప్రభుత్వంలో వివిధ హోదాలలో ఉన్న మిత్రులు, అదేవిధంగా వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు, ముఖ్యంగా రెవెన్యూ శాఖకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ, ఇతర అధికారులు, తెలంగాణ ప్రజలకు రేపటి నుంచి అండగా నిలబడబోయే గ్రామ పాలన అధికారులందరికీ కూడా టీచర్స్ డే సందర్భంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు. మిత్రులారా, మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా సంబోధించకుండా మిత్రులు అని ఎందుకు సంబోధిస్తున్నాను అంటే, ఆనాడు తెలంగాణ ఉద్యమంలో రెవెన్యూ శాఖకు సంబంధించిన సిబ్బంది ఉవ్వెత్తున ఉద్యమంలో పాల్గొని తెలంగాణ రాష్ట్ర సాధనలో మీరు చాలా క్రియాశీలక పాత్ర పోషించారు. ఈరోజు ఉదయం ఉపాధ్యాయుల దగ్గర నేను వారికి చెప్పిన, ఉపాధ్యాయులు తెలంగాణ ఉద్యమంలో ప్రతి గ్రామంలో మారుమూల పల్లెల్లో భావవ్యాప్తికి వారు కృషి చేసిండ్రు అని. ఉపాధ్యాయులతో పాటు రెవెన్యూ శాఖ సిబ్బంది, ఆర్టీసీ కార్మికులు, సింగరేణి కార్మికులు, విద్యుత్ శాఖ కార్మికులు అందరూ ఆనాడు తెలంగాణ ఉద్యమంలో అత్యంత క్రియాశీలకంగా పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్ర సాధనలో తమ వంతు కృషిని వారు చేయబట్టే.